అన్నది నీ కృపే. నేను చేయుచున్న పనులన్నీ కూడా నీవు నాకు అనుగ్రహించినవే, అది కూడా నీ కృప ద్వారే. యోగ్యత లేని నన్ను ప్రేమించి నాకు ఇంత మేలు చేస్తావు. అర్హతే లేని నన్ను ఇంత ప్రేమించి నాకు ఇంత ఉపకారం చేస్తున్నా. ఎంచి చూచిన మంచి లేని నన్ను ప్రేమించి నాకు ఇంత సహాయం చేస్తున్నా. దేవా నీకు వందనాలయ్యా, తండ్రి నీకు వందనాలయ్యా, పరిశుద్ధుడా నీకు వందనాలు. నా కొరకు ఈ భూమి మీదకి వచ్చావు, నీకు స్తోత్రాలయ్యా. నా కొరకు కల్వరి శిలువలో మరణించావు, నీకు స్తోత్రాలయ్యా. ఉన్నతమైన స్థితి ఆ పరలోకాన్ని విడిచి దీనుడిగా భూమి మీదకి దిగి వచ్చి నన్ను రక్షించావు, నీకు వేలాది స్తుతులు నాయనా. తల్లి మరిచిన తండ్రి విడిచిన నీవు నన్ను విడవలేదు, నీకు వందనాలేసా. నాకు కష్టకాలంలో రక్షకుడుగా నిలుస్తున్నావు, నీకు స్తోత్రాలయ్యా. నా దుఃఖమును నాట్యముగా మారుస్తున్నావు, నీకు వేలాది స్తుతులయ్యా. అవమానాస్పదమైన స్థితి నుంచి ఆశీర్వాదకరమైన ఘనతాస్పదమైన స్థితి నాకు ఇచ్చావు, నీకు వందనాలేసయ్యా. పాపములో, శాపములో, అపవిత్రతలో బ్రతుకుతున్న నా బ్రతుకును బాగు చేశావు, నీ కృతజ్ఞతాస్తుతులు నాయనా. ఎన్నిక లేని నన్ను ఏర్పరచుకున్నావు, నీకు స్తోత్రాలు. మనుషుల చేత తృణీకరించబడిన నన్ను మెట్టుకు తలకు మూలరాయిగా నన్ను మార్చావు, నీకు స్తోత్రాలు నాయనా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు స్వామి, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. స్తోత్రం నైనా, స్తోత్రం నైనా, స్తోత్రం ప్రభు.
నీ ఫోన్ అంటే దేనికి? పాటలు.
మనసారా ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు మనసారా.
మనసారా thank you lord. నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను, నన్ను నీవు విడువలేదయ్యా. పాడదాం అందరం కలిసి చప్పట్లు కొడుతూ. మనసారా కొద్ది నిమిషాలు హృదయపూర్వకంగా యేసయ్యను కనపరుద్దామా? చప్పట్లు కొడుతూ. గ్లోరీ. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా
నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా,
అవునయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా,
పాపినైన నేను
చప్పట్లు కొడుతూ మనసారా ప్రభువును ఆరాధించు.
దూరంగా పారిపోగా,
నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా.
నీ ప్రేమతో నన్ను ప్రేమించి నన్ను హత్తుకున్నావయ్యా.
అవునయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను.
నాకున్న వారందరూ
Thank you, Jesus.
నన్ను విడిచిపోయినను.
ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా.
ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా.
అవునయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతకలేనయ్యా.
నీవు లేకుండా నేను
ఆమేన్.
ఈ లోకంలో బ్రతకలేనయ్యా.
Thank you, Lord. నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరెదనేసయ్యా.
నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరదనేసయ్యా.
మంచి దేవుడవేసయ్యా,
ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నా
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నిన్నే నిన్నే
కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
నిన్నే నిన్నే
కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా. అవునయ్యా, మీకు వందనాలయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే
నా
యేసయ్యా, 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 యేసయ్యా. అవును ప్రభు, నీకు వందనాలు యేసయ్యా, మీకు స్తోత్రం. మా పట్ల, మా ఎడల నువ్వు చూపిస్తున్న ఉన్నతమైన ప్రేమను, ఉన్నతమైన కృపను, ఉన్నతమైన కనికరాన్ని బట్టి మహిమ, ఘనత, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నా అయ్యా. ఈ అల్పదీన సంఘాన్ని, ఈ తెల్లపాడు ప్రాంతంలో ఉన్న ఈ సంఘాన్ని, ఈ గ్రామాన్ని మీరు ఇంతగా ప్రేమిస్తూ, నీ కృపను విస్తరింప చేస్తూ, నీ కార్యాలు, నీ అద్భుతాలు, నీ క్రియలు జరిగిస్తూ ప్రభువా వీరిని ఆశీర్వదిస్తూ, దీవిస్తున్న, నడిపిస్తున్న విధానాన్ని బట్టి మా మధ్యలో మీరు నిలిచి, మాకు మీరు తోడై, నీ హస్తము మా మీద ఉంచి, నీ చల్లని చూపు మా మీద కనుబరిచి మమ్మల్ని నడిపిస్తున్నందుకై నాయనా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు మా ప్రియుడు యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్తమైన పుణ్యనామములో మీకే సమర్పించుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చుందాం.